హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి మా బుడ్డగాడి బొమ్మలన్నీ ఇప్పుతున్నానండి. నేను ఒక 1.5 మంత్ తర్వాత ఇంటికి వచ్చిన 1.5 మంత్ తర్వాత ఇది ఇప్పుతున్నానండి. ఈ ప్యాకింగ్ అనేది తీస్తున్నాను. ఇంకా ఇంట్లో సర్దుకునే ఉన్నాయి అని చెప్పి అవన్నీ సర్దుకుంటున్నాను. అండ్ మధ్యలో అనుకోకుండా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ ఒక 25 డేస్ అన్నా ఉన్నాం మేము. సో ఇంకా అలా అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత డైనింగ్ హాల్ అనేది ఇంకా సర్దలేదు, దాంట్లో షీట్స్ వేయలేదు. ఫస్ట్ నేను ఆ డైనింగ్ హాల్లో షీట్స్ అనేవి వేసేసిన తర్వాత ఇంకొక 1 వీక్ అయితే ఇది ఇప్పానండి నేను. సో వాడు చదువుకునే ఐటమ్స్ అన్నీ నేను ఇప్పానండి. ఇవైతే చాలా యూజ్ అవుతున్నాయి మా బుడ్డగాడికి, కొంచెం ఎంగేజ్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. బట్ అవి మనం దగ్గరుండి చెప్పకపోతే వాడు అన్నీ చల్లా చెదరుగా పాడేసి చింపేస్తున్నాడు అని చెప్పి నేను ఇప్పలేదు. నాకు చెప్పే టైం కూడా అస్సలు లేదు అని చెప్పి నేను సర్లే దాంట్లోనే ఉండని అని చెప్పి ఇంక అసలు ఇప్పలేదండి. వాడు అడుగుతాడు ఇప్పమ్మా అని చెప్పి. సో దాంట్లో నీవి కాదు వేరే ఉన్నాయని చెప్పి కొంచెం డైవర్ట్ చేసేదాన్ని. వాడికి కొన్ని బొమ్మలు అయితే ఉంచామండి పక్కన. అక్కడ ఇవి వీడి బొమ్మలు అనేవి స్టార్టింగే ప్యాక్ చేసేసాము. మేము ఎక్కడ సర్దుకుంటే అక్కడికి వచ్చేసి ఈ బొమ్మలన్నీ అక్కడ ముందేసేసి అక్కడ ఆడుకునేవాడు. అసలు పని తెమలనిచ్చేవాడు కాదని చెప్పి ఫస్ట్ వాడి బొమ్మలు ఈ యూస్ఫుల్ అయ్యే బొమ్మలు అని అన్నీ క్రాంప్టన్ పెట్టెలో పెట్టేశామండి. నెక్స్ట్ కొన్ని వాడు ఆడుకునే ఐటమ్సే కొన్ని అయితే ఒక పెట్టెలో పెట్టి వాడు ఆడుకుంటాడులే అని చెప్పి అవన్నీ వదిలేసాము. వాడితో ఆడుకునేవాడు. ఇప్పుడు ఇవన్నీ అయితే తీస్తున్నాను. ఇవి మ్యాగ్నెటిక్ బోర్డు, ఆల్ఫాబెట్స్ ఇవన్నీ చాలా యూస్ఫుల్ అవుతాయి. ఫ్లాష్ కార్డ్స్ కట్టని అవి మీకు సపరేట్గా చూపిస్తాను. పిల్లలకి ఏమేమి యూస్ఫుల్ అవుతాయి అండర్ 50 500లో చాలా యూస్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి. స్టార్టింగ్ నుంచి వాళ్ళకి కొంచెం ఎంగేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు కొంచెం మాట వింటారు. నేను flash cards and my first book, ఆ బుక్స్ అన్నీ నేను వాడికి 8th month ఉండగానే తీసుకున్నాను. వాడు చాలా చెప్పేవాడు. అండ్ ఇప్పుడు మనం అడిగితే చెప్పడు, వాడికి చెప్పాలి అనిపిస్తున్నప్పుడు మాత్రమే చెప్తున్నాడు ఇప్పుడైతే ప్రెజెంట్. అండ్ ఈ రింగ్స్ వచ్చేసి మనకి కలర్స్ ఐడెంటిఫై చేయడానికి బాగా యూజ్ అవుతాయండి ఇవి. అందుకే నేను ఈ ఐటమ్స్ ఏవి ఓపెన్ చేయలేదు. మళ్ళీ చల్లా చెదురుగా అన్నీ పాడేస్తే మళ్ళీ దాన్ని నెత్తుక్కుని ఎక్కడెక్కడ పెట్టుకోవడానికే నాకు ఒక 1 అవర్ అన్నా పట్టుద్దండి. సో అందుకే నేను ఇవి అసలు ఏమి ఇప్పలేదు. బట్ నేను ఇప్పుతూ ఉంటే వీడు స్టార్ట్ చేసేసాడు సర్దుకోవడం వాడికి వాడు.
వీడికి మేము అసలు కొనకుండానే చాలా బొమ్మలు ఉన్నాయి. అండ్ మా మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకొక వీడు తెచ్చుకున్నాడు బొమ్మలు, కార్లు అవి. వాటితో అయితే చాలా బాగా ఆడతాడు. కార్లన్నీ లైన్గా పేర్చేసి ఆ బొమ్మలతో చాలా బాగా ఆడుతున్నాడండి. బేసిక్గా మేము బొమ్మలైతే వీడికి అస్సలు ఎప్పుడు కొనమండి మేము. ఎందుకు కొనము అంటే బొమ్మలు మీద ఎక్కువ మనం చూసిందల్లా వాళ్ళు అడిగిందల్లా కొంటూ ఉంటే వాడు ఇంకా అన్నీ కావాలి కావాలి బయటకు వెళ్ళినప్పుడల్లా ఆ బొమ్మ కొనండి అని చెప్పి పేచీ పెడుతూ ఉంటారు. సో మేము బయటికి వెళ్ళినప్పుడు అయితే అస్సలు బొమ్మలు నీకేం కావాలి అనేది అస్సలు మేము అడగమండి. బట్ ఆడు అడగడు, నాకు ఈ బొమ్మ కావాలి అని చెప్పి అడగడు. వాడికి ఎంతో నచ్చితేనే కానీ అడగడండి. బట్ అది యూస్ఫుల్ కాకపోతే మేము డీవియేట్ చేసేస్తూ ఉంటాం వాడిని. చాలామంది పిల్లలు బయటకి వెళ్ళినప్పుడు బొమ్మ గురించి చాలా విపరీతంగా అది కొనిచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంటారు. ఫస్ట్ అది పేరెంట్స్ మిస్టేక్ అనండి చెప్పాలంటే. వాళ్ళకి ఒక్కసారి ఏడ్చినప్పుడు బొమ్మ కానీ కొనిస్తే ప్రతిసారి బయటకి వెళ్ళినప్పుడల్లా అలా ఏడుస్తూనే ఉంటారు అది కొనివ్వమని చెప్పి. ఫస్ట్ వాళ్ళు ఏడ్చినా పర్లేదు అని చెప్పి ఎవరో ఏదో అనుకుంటే మనకి అనవసరం కదండి. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు మీరు ఎవరో ఏదో అనుకుంటున్నారు ఏడుస్తుంటే అని చెప్పి కొనిచ్చారంటే ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడల్లా అలాగే ఆ బిహేవియర్ నేర్చుకుంటారు వాళ్ళు. మేమైతే ఫస్ట్ నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఒకవేళ బొమ్మ గురించి ఏడ్చినా కూడా అది కొనివ్వకూడదు అని డిసైడ్ అయ్యామండి. ఎప్పుడో ఒక్కసారి ఏడ్చినట్టున్నాడు కావాలని చెప్పి, జస్ట్ ఒక 2-3 మినిట్సేనండి అది కావాలి అన్నాడు. సో అది మనకి యూస్ఫుల్ అవ్వదు నాన్న, వేరేది కొనుక్కో యూస్ఫుల్ అయ్యేది అని చెప్తే వాడు అసలు ఏం కొనుక్కోలేదు, ఏం మాట్లాడలేదు. సో ఆ బిహేవియర్ని అయితే అలవాటు చేయాలి పిల్లలకి. That's all for today video. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.